నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అదుపు తప్పి లారీ బోల్తా, చెన్నారెడ్డిపల్లిలో నీటి కష్టాలు, సమస్యల పరిష్కారానికి కృషి చేయండి జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి. శ్రీ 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 మంగమ్మ అవ్వ ఆరాధన కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యే బూసినే విరూపాక్షి తనయుడు బూసినే చంద్రశేఖర్. బీజేపీ విప్గా ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి ఎన్నిక. నేడు డయల్ your DM కార్యక్రమం. కొత్తపల్లి ప్రాంతంలో జూనియర్ కాలేజీని మంజూరు చేయండి, మంత్రి లోకేష్ను కోరిన మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. రైతు బీమా దరఖాస్తులు చేసుకోండి, రైతులకు అవగాహన కల్పించిన బుదేరా రైతు వేదిక వ్యవసాయ శాఖ అధికారి స్నేహ. అదుపు తప్పి లారీ బోల్తా పడిన ఘటన టీ రామాపురం వద్ద చోటు చేసుకుంది. జాతీయ రహదారి 67 కృష్ణపట్నం నుండి బళ్ళారి వెళ్లే జాతీయ రహదారిపై జమాయిల్ కర్రలతో లారీ హుబ్లీ వెళ్తుండగా అదుపు తప్పి బోల్తా పడింది. అయితే ఈ ప్రమాదంలో డ్రైవర్ సురక్షితంగా బయటపడ్డాడు. ముద్దనూరు గ్రామ పంచాయతీలోని చెన్నారెడ్డిపల్లి గ్రామంలో తాగునీటి సమస్య ఏర్పడింది. నీటి కోసం ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. 3 రోజుల క్రితం గ్రామానికి నీరు సరఫరా చేసే విద్యుత్ మోటార్ మరమ్మతులకు గురైంది. దీంతో నీటి సరఫరా ఆగిపోయింది. ఈ నేపథ్యంలో ప్రజలు తీవ్ర అసౌకర్యానికి గురయ్యారు. సమస్య తెలుసుకున్న మండల నాయకులు మధుసూదన్ రెడ్డి తన సొంత నిధులతో సోమవారం ట్యాంకర్ ద్వారా గ్రామానికి నీరు సరఫరా చేశారు. జమ్మలమడుగు ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రతి ఒక్క అధికారి కృషి చేయాలని జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి అన్నారు. జమ్మలమడుగు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో శుక్రవారం నిర్వహించిన మండల సర్వసభ్య సమావేశానికి ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మండలంలో జరుగుతున్న అభివృద్ధి పనులపై అధికారులతో చర్చించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ఎంపీటీసీలు, సర్పంచులు తదితరులు పాల్గొన్నారు. ఆలూరు మండలం కరడిగూడెం గ్రామంలో జరిగిన శ్రీ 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 మంగమ్మ ఆరాధన కార్యక్రమానికి ఆలూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బూసినేని విరూపాక్ష తనయుడు బూసినే చంద్రశేఖర్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Welcome to Ramesh Dental Care. This is Dr. Ramesh, MDS, Conservative Dentist and Endodontist. At Ramesh Dental Care, we are dedicated to providing the top quality dental care in a friendly and welcoming environment. Our team of experienced dentists and staff prioritize your oral health and comfort zone above all else. Services we offer here are routine dental checkups and cleanings, fillings, crowns and bridges, root canal treatments, advanced dental implants, advanced dental laser surgeries, tooth whitening and cosmetic dentistry, orthodontic treatments including braces and invisible aligners.
Hello, I'm Dr. Uma Abdala, co-founder of Ramesh Dental Care. I'm the chief periodontist and implantologist in RDC. Here in RDC, we provide honest patient education. That is, with us, you are a partner in your own dental treatment plan. In RDC, we provide same-day emergency treatment plan. Same-day emergency dental treatment is always on call 24/7 in RDC.
Welcome back. Jammalamadugu MLA C Adinarayana Reddy Bharatiya Janata Party విప్గా ఎన్నికయ్యారు. అమరావతి మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో శాంతి భద్రతల పరిరక్షణ కుంటుపడిందని, రాష్ట్రంలో ఎక్కడా అభివృద్ధి జరగలేదని ఎద్దేవా చేశారు. 24న ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్లో ఏపీకి పెద్దపీట వేసిందని, అధిక నిధులతో అమరావతి అభివృద్ధి, జాతీయ రహదారులు, పారిశ్రామిక పలు రంగాల అభివృద్ధి చెందుతున్నారు. పులివెందుల ఆర్టీసీ డిపో వద్ద శుక్రవారం డయల్ your DM కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు పులివెందుల డిపో మేనేజర్ రామకృష్ణ తెలిపారు. శుక్రవారం ఉదయం 11 గంటల నుంచి 12 గంటల వరకు ఈ కార్యక్రమం సాగుతుందన్నారు. 9959225780కు ఫోన్ చేసి సమస్యలు తెలియజేయవచ్చు అన్నారు. అలాగే 9959225780 నెంబర్కు వాట్సాప్ చేసి సమస్యలను మెసేజ్ చేయవచ్చని తెలిపారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రయాణికులను కోరారు. అన్నమయ్య జిల్లా రాయచోటిలోని కొత్తపల్లి ప్రాంతంలో జూనియర్ కాలేజీని మంజూరు చేయాలని మంత్రి లోకేష్ బాబును మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కోరారు. అక్కడ ప్రజలు నిరుపేద కుటుంబాలకు చెందిన వారిని ఆయన మంత్రి లోకేష్ కు తెలియజేశారు. అందులకు మంత్రి లోకేష్ సానుకూలంగా స్పందించినట్లు తెలుస్తోంది. రైతు బీమా రైతు కుటుంబానికి ధీమా అని ప్రతి రైతు బీమా దరఖాస్తు చేసుకోవాలని బుధేరా రైతు వేదిక వ్యవసాయ శాఖ అధికారి స్నేహ రైతులకు అవగాహన కల్పించారు. దీనిలో రైతుల తరపున ప్రమేయం రుసుము ప్రభుత్వమే ఎల్ఐసి చెల్లిస్తుందని, ఏదైనా కారణంతో రైతు బీమాలో నమోదు చేసుకున్న రైతు మరణించినట్లయితే ప్రభుత్వం ఎల్ఐసి ద్వారా 5 లక్షల రూపాయలను నామినీకి అందజేయడం జరుగుతుందని తెలిపారు. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం.
అదుపు తప్పి లారీ బోల్తా. చెన్నారెడ్డిపల్లిలో నీటి కష్టాలు. సమస్యల పరిష్కారానికి కృషి చేయండి. జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి. శ్రీ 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 మంగమ్మ అవ్వ ఆరాధన కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యే బూసినే విరూపాక్షి తనయుడు బూసినే చంద్రశేఖర్. బీజేపీ విప్గా ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి ఎన్నిక. నేడు డయల్ your DM కార్యక్రమం. కొత్తపల్లి ప్రాంతంలో జూనియర్ కాలేజీని మంజూరు చేయండి. మంత్రి లోకేష్ను కోరిన మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. రైతు బీమా దరఖాస్తులు చేసుకోండి. రైతులకు అవగాహన కల్పించిన బుధేరా రైతు వేదిక వ్యవసాయ శాఖ అధికారి స్నేహ. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి శ్రావ్య టీవీ.